హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం రథసప్తమి రోజు వేసుకునే రథం ముగ్గుని నేర్చుకుందాము. ఇది నేను వీడియోలో చూపించిన విధంగా మీరు చుక్కలైతే పెట్టండి. తర్వాత నేను ఎలా వేస్తున్నానో ముగ్గుని అలా నా ముగ్గుని చూస్తూ మీరు ముగ్గు వేయండి. చాలా సింపుల్గా ఈజీగా బాగుంటుందండి ముగ్గు. అందరు తప్పకుండా నేర్చుకోండి. అలాగే ఈ ముగ్గుని వేయండి. వీడియోని పూర్తిగా చూడండి. ఈ ముగ్గు కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.